ఫ్రెండ్స్, దసరా సెలవులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం దసరా సందర్భంగా ప్రభుత్వం పాఠశాలలు, కాలేజీలకు సెలవులు ప్రకటిస్తుంది. అయితే విద్యార్థులు, ఉపాధ్యాయులు ఈ సెలవుల్లో కుటుంబంతో సమయం గడుపుతారు. హాస్టల్స్లో ఉండే విద్యార్థులు స్వగ్రామాలకు వెళ్లే అవకాశం పొందుతారు. అయితే ఈసారి కూడా అదే పద్ధతిలో ప్రభుత్వం అధికారిక ప్రకటన చేసింది. ఎప్పుడెప్పుడు దసరా సెలవులు వస్తాయని ఎదురు చూసిన విద్యార్థులకు శుభవార్త లభించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దసరా సెలవుల షెడ్యూల్ను ప్రకటించింది. అయితే రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు సెలవులు ఉంటాయని తెలిపింది. అయితే మొత్తం తొమ్మిది రోజుల పాటు విద్యార్థులు దసరా పండుగను ఆనందంగా గడిపే వీలు ఉంటుంది. అక్టోబర్ మూడున మళ్లీ పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. అయితే సెలవుల ప్రకటనతో విద్యార్థుల్లో పండగ వాతావరణం నెలకొంది. స్కూల్స్ బెల్స్ నుండి ఒక విరామం లభిస్తుందన్న ఉత్సాహం అందరిలో కనిపిస్తుంది. ఉపాధ్యాయులు కూడా ఈ సమయంలో కుటుంబంతో గడిపే అవకాశం పొందుతారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే దసరా సెలవులు ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.